ఇది ఏం పచ్చి పులుసు అమ్మా?
ఇగో ఇది చిన్నగా మంట కొంచెం. అమ్మ.
ఏం చింతపండు ఏమంటారు దీన్ని?
Kalsipisikina Pachi pulusu అమ్మ.
కాల్చి పిసికిన పచ్చి పులుసు. ఫస్ట్ ఈ పచ్చిమిర్చి వేయించుకున్నా, నూనె వేయకుండా ఉట్టిగా ఇట్లా అనుకో.
అవి మాట మాట ఎంచి అందులో గిన్నెలో ఉప్పు వేసి దాన్ని రుబ్బాల కారంలాగా. పులుసు పిసికి అందులో పోయాలి.
తర్వాత పోసి పెట్టుకోవాలి.
తర్వాత పోసి పెట్టాలి, కమ్మ ఉంటుంది.
కమ్మ ఉంటుందా ఏంటిది?
పచ్చిమిరపకాయల పులుసు పసరు పసరు ఉండదు అన్నట్టు పచ్చి పులుసు చేస్తే అట్లా మంచిగా. చాలా
ఇట్లా ఎంచుకోవాలి. ఆగన్నా. ఇట్లా ఎంచుకున్న తర్వాత నెక్స్ట్ ఈ గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్నా ఇంతనా?
కొంచెం వెయ్యి, కొంచెం వెయ్యి, కొంచెం వెయ్యి, చాలు.
కొంచెం
ఉప్పు
ఇంతేనా?
అంతే పడుతుందా? చెంచాడు వెయ్యి. పచ్చి పులుసులోకి ఎంత పడుతుంది?
ఇంత. ఇప్పుడు జీలకర్ర ఉప్పు వేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి ఇట్లా రుబ్బుకోవాలి. మా అన్న కావాలని సౌండ్ చేస్తుండు. ఇట్లా రుబ్బుకోవాలి గైస్. చింతపులుసు పిసుకుంటున్నా. చింతపులుసు పిసికిన తర్వాత ఇట్లా అయింది కదా, సో దాంట్లో వేయాలి. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి. మీరు పుల్లగా చేసుకుంటుంటే పుల్లగా చేసుకోవచ్చు, మీకు నార్మల్గా అంటే నార్మల్గా. మేము పుల్లగా ఎక్కువ చేసుకోము, ఎందుకంటే మా బాబుకి పులుపు నచ్చదు. ఇట్లా వేసి దీంట్లో కొంచెం వాటర్ పోసి పోసుకు పెడితే అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ తాలింపు వేసుకోవాలి. పెట్టుకోవాలి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు. పోపు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇది ఇట్లా పోసుకోవాలి. అయిపోయింది. కాల్చి పిసికిన చింత పులుసు కంప్లీట్, పచ్చి పులుసు.